Hi friends, welcome back to our channel మన జీవన విధానం మన ఆరోగ్యం. ఈరోజు మనము యాంటీఆక్సిడెంట్స్ రిచ్గా ఉండి ప్రోటీన్ మరియు ఫైబర్ ACK vitamin రిచ్గా ఉండేటటువంటి బ్రోకలీ బిర్యానీ గురించి చెప్పేసుకుందాము. మరి బ్రోకలీ ఈ విధంగా ఇన్ని లాభాలని చేకూరుతుంది కాబట్టి దీంట్లో ఉన్న వాల్యూస్ పోకుండా biryani ఏ విధంగా వండుకోవాలో చెప్పుకుందాము. బ్రోకలీ అనేది క్యాబేజ్ ఫ్యామిలీకి చెందిందండి. ఈ విధంగా ఉంటుంది గ్రీన్గా. దాన్ని మనము బ్రాంచెస్ అన్నీ సపరేట్ చేసేసుకోవాలి. ఇట్లాగా biryani రైస్ని నానబెట్టుకోవాలి ముందుగానే. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో నూనెని వేసుకొని నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కానీ నేను మధ్యలో వేస్తాను ఈరోజు నెయ్యిని. కొంచెం మాత్రమే నూనెని తీసుకొని దాంట్లో మసాలా దినుసులని ఈ విధంగా వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత మనకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది బాగా మాడిపోకుండా మనకి దోరగా వేగేటట్టు చేసుకోవాలి. దీంట్లోనే ఇలాచి అండ్ జీడిపప్పు లాంటివి కూడా మనం వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నానండి, కొంచెం కలుపుకున్నాను. తర్వాత ఇప్పుడు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. అలాగే నేను తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. లాస్ట్గా మరి బ్రోకలీ పీసెస్ని కూడా నేను సపరేట్ చేసి ఉంచుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంత పుదీనాని యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ని దానికి యాడ్ చేసేసాను. అయిపోయిన తర్వాత దాంట్లో మంచిగా అది ఉడకాలండి, ఏమి వాటర్ ఏమి వేయకుండా మగ్గాలన్నమాట. సో ఆ ఉప్పు అది ఏదైతే ఉందో, మనం వేసినటువంటి పేస్ట్ ఏదైతే ఉందో అది ముక్కలకి పట్టేటట్టు మగ్గిన తర్వాత మనం వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే చాలా పొడి పొడిగా ఉంటుంది biryani. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఆ నీటిని అన్నిటినీ మరిగించుకోవాలి. దీన్నే ఎసరు అంటాము. చూడండి చక్కగా పొంగుతూ ఉంది. ఇట్లా పొంగేంత వరకు మనం వెయిట్ చేసి తర్వాత పక్కనే నానబెట్టుకున్నటువంటి biryani బియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఎందుకంటే కనుక మనము సరిపడా వాటర్ ఆల్రెడీ వేసేసాము, ఇంకా ఎక్కువ వాటర్ అయిపోతే కనుక చిమిడిపోతుంది, అంటే బియ్యము శుద్ధ శుద్ధ కింద అయిపోతుంది. మనకి పొడి పొడిగా ఉండాలి కాబట్టి తినడానికి యమ్మీగా, చూడటానికి ఇంపుగా ఉండాలి కాబట్టి మనం దాన్ని చిమిడిపోకుండా చూసుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో గరిటె పెట్టి బియ్యాన్ని కదపకుండా ఉండ బెటర్ అండి. ఎందుకంటే ముక్కలైపోతుంది. అప్పుడు మనకి ముక్కలు ముక్కలుగా చూడటానికి తినడానికి biryani బియ్యం బారుగా కనిపించదు. ఆ విధంగా చక్కగా ఉడికిపోయేంత వరకు, వాటర్ అయిపోయేంత వరకు వెయిట్ చేసి పొత్తులాగా biryani నేను దించేసుకున్నాను. biryani రైస్ హెవీగా ఉంటుంది కాబట్టి దీంట్లో నేను ఫైబర్ని అంటే క్యారెట్, కీరా దోసకాయని యాడ్ చేసేసుకున్నాను. నిమ్మకాయని కూడా యాడ్ చేశాను. దీంట్లోకే నేను తోఫు కుర్మాన్ కూడా చేశానండి. దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు ప్రజెంట్ చేసేస్తాను.
వేడివేడిగా
వేడిగా తోఫు కుర్మాన్ వేసుకుని ట్రై చేశాను. కలుపుతుంటే నేను నోరు ఊరిపోతుంది. అబ్బబ్బబ్బబ్బా, ఏమి రుచి, సూపర్. మొదట్లో చెప్పాను కదండి బ్రోకలీలో ఉండే వాల్యూస్. మరి మీరు గమనించి ఉంటే కనుక నేను ఎక్కడ కూడా గరం మసాలా వేయలేదు.
ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మరియు కొంచెం మసాలా దినుసులు తక్కువ నూనెతో మాత్రమే చేశాను. ఈ విధంగా చేసుకోవడం ద్వారా brocoliలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్లే కానీ వైటమిన్సే కానీ కోల్పోకుండా ఉంటాయండి. నిజంగా చాలా బాగుంది, వెన్న ముద్దలాగా కరిగిపోతుంది. ఎంత మంచి వాల్యూస్ ఉన్న brocoli biryaniని మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఏ విధంగా కుదిరిందో ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అండ్ ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you.